మిర్యాలగూడ పట్టణంలోని చైతన్య నగర్ గల సెయింట్ జోన్స్ హైస్కూల్లో గణతంత్ర దినోత్సవ వేడుకలను ఆనందోత్సాహాలతో సంబ్రంగా జరుపుకున్నారు పాఠశాల ప్రిన్సిపాల్ శ్రీనివాసరెడ్డి మువ్వరు నెలల జెండాను ఆవిష్కరించారు విద్యార్థులకు పలు ఆటల పోటీలతో పాటు క్విజ్ ఏర్పాటు చేశారు పాఠశాల ఉపాధ్యాయులు పందిరి విజయశంకర్ క్విజ్ పోటీని వినూత్నంగా చేపట్టి విద్యార్థులకు ఆసక్తిని కల్పించారు గెలుపొందిన విజేతలకు బహుమతులు అందజేశారు What is a program such so Okay. Uh, in this program, there are three rounds. The first one is questioning round. In the questioning round, there are 40 questions. Along with uh, general knowledge, all the subjects is mentioned in that uh, program, in that uh, term. And the second one is visual round. I am going to show you some photographs here. We uh, have to give the an answer. విచ్జ్ లింక్ విత్ మై క్వశ్చన్ గ్యాస్ ఫౌండ్ ఇన్ దోస్ఫియ ప్రైమరిటెన్ నైట్రోజన్ फॉर इंफॉर्मेशन टेक्नाजी वेपिकल सिटा वाटा हूं అందరూ ఎన్ని ఉండ చెప్ప బుక్స్ చెప్పగలదా hydrogen 1 oxygen very good is it మరియు ఆయన సుధామూర్తి నారాయణ నారాయణమూర్తి యొక్క అల్లుడు కూడా అల్లుడు కూతురు ద దాన్ ऐसा जीना जीना स्पेस और शायद वो वापस आएगी वो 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 आएगी साइलेंट में को थे वन मार्क का दो मार्क का देश है तीन का साइलेंट फोन लगा दिया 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 फर्स्ट टाइम आस्किंग रामानुजन ग्रुप विच कंट्री నో ప్రైవేట్ కాలేజెస్ అండ్ ప్రైవేట్ స్కూల్స్ విచ్ country ఏ దేశంలో ప్రైవేట్ కళాశాలలు కానీ స్కూళ్ళు కానీ లేని దేశం ఉంది ఒక దేశం ఆ దేశం పేరు చెప్పండి రాంగ్ కాదు సార్ మీకు తెలుసు చిన్న కంట్రీ అది నో జపాంగ్ సార్ క్యూబా క్యూబా ఈస్ రైట్ ఆన్సర్ దట్ ప్లేస్ నో స్కూల్స్ నో కాలేజ్ ప్రైవేట్ సెక్టర్ ఈ మధ్య కాలంలో అంటే మనం టూర్ ఉన్న టెన్త్ క్లాస్ స్టూడెంట్స్ మీ ఒక కుంభమేళ జరుగుతుంది కుంభమేళ అది ఏ రాష్ట్రంలో జరుగుతుంది అది ఏ ప్లేస్ అది ఉత్తరప్రదేశ్ రైట్ ఆన్సర్ ఎప్పుడూ వదులుకోవద్దు రావోరి మీ ఏ క్షణం విస్మరించవద్దు నిర్ణయం అప్పుడే నిజయం నిశ్చయం రా ఎప్పుడు